ఒకేసారి అందరికీ విడుదల చేయబోతున్నారు. అదేవిధంగా సాగు చేసే భూమికే ఇవ్వాలి అంటూ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక ప్రకటనలో చెప్పారు. సో రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు రూపాయల చొప్పున ఈసారి వేసే పద్ధతి గురించి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. రైతు భరోసాకి సంబంధించి సాగు చేసే భూమికే వారికి రైతు భరోసా ఇవ్వాలి. ఎందుకంటే రైతు భరోసా పథకం కింద అర్హులకే పెట్టుబడి సాయం అందించాల్సిందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. అదేవిధంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే మొత్తం ఓవరాల్గా ఎంతమంది ఉన్నారంటే డెబ్బై లక్షల మంది ఉంటే, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సెంట్రల్ స్కీమ్ మనకు ప్రధాన మంత్రి కిసాన్ యోజనకి సంబంధించి ముప్పై లక్షల మందికి వేస్తారు కదా, ఆ థర్టీ ల్యాక్స్కే మేము కూడా వేస్తామన్న ఆలోచనలకు కూడా ప్రభుత్వం వెళ్తున్నట్టు సమాచారం. అదేవిధంగా ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు స్వీకరించి శాసనసభలో చర్చించి విధి విధానాలు రూపొందిస్తామని కూడా స్పష్టం చేశారు. సో ప్రస్తుతం పంటల సాగు చేయని వారికి కూడా డబ్బు ఇవ్వడంతో ఈ పథకం దుర్వినియోగం అవుతుందన్న భావన ప్రజల్లో ఏర్పడింది. అందుకనే సాగు చేసే భూమికే ఈ యొక్క ఏదైతే పథకం ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం నుంచి భావిస్తున్నట్లు సమాచారం. పంటల బీమా పథకమైనా ఏదేమైనా అర్హులకే వర్తించే విధంగా చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా రైతులకి విడతల వారీగా మాఫీ చేయడం, రుణమాఫీ కూడా విడతల వారీగా మొదటి విడతల కొంచెం, రెండో విడతల కొంచెం, మూడో విడతల కొంచెం అట్లా కంప్లీట్ చేయాలి. అది కూడా ప్రతి రైతుకు వచ్చే విధంగా చేస్తాము టూ ల్యాక్స్ వరకు అని చెప్పి చెప్తున్నారు. సో ఏదేమైనా ఇక నుంచి మనకి రైతు భరోసా అయితే మాత్రం ప్రతిసారి ఇప్పటి నుంచి మనకి సాగు చేసే భూమికే ఇవ్వాలా అని ఒక వైపు చర్చిస్తుంటే, ఇంకొక వైపు పది ఎకరాల వరకు లిమిట్ పెట్టాలని చెప్పి ఇంకొక కొంతమంది ప్రతిపాదనలు తెరపైకి అయితే తీసుకురావడం జరుగుతుంది. ఏదేమైనా ఓవరాల్గా ఈ వారం రోజుల్లో రైతు భరోసా అయితే ప్రతి ఒక్కరికి అకౌంట్లో అయితే పడే అవకాశం ఉంది. ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.